పశ్చిమ నియోజకవర్గానికి చుట్టం చూపుగా వచ్చిన సుజనా చౌదరి పశ్చిమ నియోజకవర్గాన్ని సింగపూర్ చేస్తానని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని వైఎస్ఆర్సీపీ కేశినేని శ్వేత అన్నారు. పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని నలభై మూడవ డివిజన్ కార్పొరేటర్ బాపతి కోటిరెడ్డి ఆధ్వర్యంలో డివిజన్లో పలు ప్రాంతాల్లో తిరుగుతూ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని నాని, పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ విజయాన్ని కాంక్షిస్తూ మాజీ కార్పొరేటర్ కేశినేని శ్వేత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను, అభివృద్ధిని వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. అనంతరం వారు మాట్లాడుతూ తమ ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలను అందిస్తున్నామని చెప్పారు. చేసిన అభివృద్ధిని, సంక్షేమాన్ని చూసి ఓటు వేయమని అడిగే దమ్మున్న నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలోకి వచ్చి ఏదో ఉద్ధరిస్తానని ప్రగల్భాలు పలకడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులు అఖండ విజయంతో గెలవడం ఖాయమని ఆమె ధీమా వ్యక్తం చేశారు. గత పేదళ్ళు పదేళ్లలో పార్లమెంటు సభ్యులు కేశినేని నాని ఎంతో అభివృద్ధి చేశారని, ఎక్కడి నుండో వచ్చిన సుజనా చౌదరికి విజయవాడ అభివృద్ధి గురించి ఏం తెలుసని అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ఏ గడపకు వెళ్లినా ప్రజలు హారతులతో స్వాగతం పలుకుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, వివిధ హోదాల్లో ఉన్న డైరెక్టర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నలభై మూడో డివిజన్ మన కోటిరెడ్డి గారితో గడప గడప పాదయాత్రతో మన స్థానిక నాయకులందరితో కూడా తిరగడం జరుగుతుంది. ఏ ఇంటికి వెళ్ళినా కానీ ఘన స్వాగతం పలుకుతున్నారు. ఈరోజు మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా మనిషి, మా సొంత మనిషి, మా ఇంటి బిడ్డ అన్నట్టు ఒక ఫీలింగ్లో ఉన్నారు. అందుకని ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ఎంతో ప్రేమగా లోపలికి ఇన్వైట్ చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా గెలిచేది మీ ప్రభుత్వమే, గెలిచేది వైఎస్ఆర్సీపీనే, అలాగే కేశినేని నాని గారిని, ఆసిఫ్ గారిని మేము గెలిపించుకుంటామని వాళ్ళు పట్టం కడుతున్నారు. ఈరోజు మీరు చూసుకుంటే మన నలభై మూడో డివిజన్లోనే కోటిరెడ్డి గారి ఆధ్వర్యంలో మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అలాగే మేయర్ భాగ్యలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ ఒక్క డివిజన్లోనే వంద కోట్ల సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలు అనేవి జరిగినాయి. మీరు అరవై అరవై ఐదు కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ జరిగింది. అలాగే ముప్పై ఐదు కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరిగినాయి. ప్రతి రోడ్డు, ప్రతి డ్రైను ఏది చూసుకున్నా కానీ లైటింగ్ అన్నీ కూడా ప్రజలకి ఎటువంటి కార్య ఇబ్బందులు లేకుండా కూడా మన కోటిరెడ్డి గారు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రకంగా మీరు చూసుకుంటే మొత్తం కూడా పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కడ చూసుకున్నా కానీ కార్పొరేటర్లు, అలాగే మేయర్ గారు, వెల్లంపల్లి గారు వీళ్ళందరూ కూడా చాలా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ప్రజలకి అందుబాటులో ఉంటూ అలాగే అభివృద్ధికి సంక్షేమ కార్యక్రమాలు అనేది ప్రతి ఒక్కరికి అందజేయడం జరిగింది. సో ఈరోజు అందుకే ఎక్కడికి వెళ్ళినా కానీ వైఎస్ఆర్సీపీదే గెలుపు అని ప్రజలే పట్టం కడుతున్నారు. అలాగే కేశినేని నాని గారు చూస్తే మీకు ఇక్కడ విజయవాడ స్థానికులుగా ఆయన ఇక్కడే పుట్టి పెరిగారు. ఈ ప్రే ఊరి మీద ప్రేమ అభిమానంతో ఆయన గత పది సంవత్సరాలుగా ఎంతో కష్టపడడం జరిగింది. ఎనిమిది వేల కోట్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు అనేది ఆయన తీసుకురావడం జరిగింది. మీకు ఫ్లైఓవర్ల గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అది కాకుండా వెస్ట్ బైపాస్ రోడ్డు కానివ్వండి, అలాగే మన తిరువూరు, అలాగే నందిగామ హైవేలు కానివ్వండి, అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ వింగు, ఎయిర్పోర్ట్ అభివృద్ధి, ఇవన్నిటికీ కూడా ఆయన కృషి అనేది కారణం. అలాగే ఆసిఫ్ గారు చూసుకుంటే ఇక్కడ స్థానికులు ఎంతో క్లీన్ ఇమేజ్ ఉన్న వ్యక్తులు. అలా అదే మీరు ప్రత్యర్థులను చూసుకుంటే కూటమి తరపు నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ స్థానికులు కాదు, పొలిటికల్ టూరిజం లాగా వాళ్ళు ప్రతి ఎన్నికల సైకిల్లో ఏ పార్టీ సీట్ ఇస్తుందా అన్నట్టుగా చూసుకుంటూ ఆ పార్టీలో ఇటు అటు జంప్ చేస్తూ ఇక్కడ ఏదో ప్యాకేజీలు తీసుకుని వస్తారు. ఇక్కడ మాకు విజయవాడ అంటే ప్రేమ అంటారు, కానీ ఎప్పుడు విజయవాడ మొహం చూసిందే లేదు వాళ్ళెవరూ కూడా. సో అటువంటి వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఈరోజు ప్రజలందరూ కూడా మేము స్థానికులుగా ఆసిఫ్ గారిని అలాగే కేశినేని నాని గారిని గెలిపించుకుంటామని వాళ్ళే తెలియజేస్తున్నారు.
గత పది సంవత్సరాలుగాను ఎంపీగా ఉన్నటువంటి కేశినేని నాని పశ్చిమ నియోజకవర్గంలో ఏ రోజు కూడా తిరగలేదు. ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఆయన ఇప్పుడు పనిమాల తిరుగుతున్నారు అనేది సుజనా చౌదరి గారి కామెంట్.
అంటే ఇప్పుడు మీరు సుజనా చౌదరి గారు ఇక్కడ ఇక్కడ స్థానికులు కాదండి. ఆయనకి ఇక్కడ విజయవాడ రాజకీయాల గురించి ఏమీ తెలియదు. ఆయన పన్నెండేళ్ళు ఢిల్లీలో అలాగే హైదరాబాద్లో తిరిగారు, కానీ ఎక్కడా కూడా ఎక్కడా కూడా ఆయన విజయవాడ ప్రాంతంలో కనపడింది లేదు. కొత్తగా ఈరోజు వచ్చి మేము ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళ గురించి ఆయన కామెంట్ చేయడం అనేది సమంజసం కాదు. ఇప్పుడు మీరు చూసుకుంటే గత పది సంవత్సరాలుగా ప్రతిరోజు ఒక ఎంపీ స్థానంలో ఉండి ప్రతిరోజు ప్రజలకి కేశినేని భవన్ ద్వారా కేశినేని నాని గారు అందుబాటులో ఉంటారు. అలాగే ఆయన ఆయన పనితీరే ఆయనకి ఏదైనా కానీ సమాధానం చెప్తుంది. ఇప్పుడు మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా మేము ఫండింగ్తో సహా ఎగ్జాక్ట్ నంబర్తో సహా మేము ఈరోజు చెప్పగలుగుతున్నాం. అలాంటి సుజనా చౌదరి గారు పన్నెండు సంవత్సరాలుగా సెంట్రల్ మినిస్టర్గా ఉండి ఈ ప్రాంతానికి ఏం చేశారో ఆయన్ని చెప్పమని చెప్పండి. నేనేదో వెబ్సైట్లో ఉంది, ఇక్కడ ఉంది, అక్కడ ఉంది అని చెప్తున్నారు, కానీ పన్నెండు సంవత్సరాలుగా ఆయన సెంట్రల్ మినిస్టర్గా ఉండి ఆయన ఎంపీ నిధుల నుంచి ఎప్పుడూ కూడా విజయవాడ ప్రాంతానికి ఏమీ చేయలేదు. అలాగే సెంట్రల్ నిధులు తీసుకురావడంలో కూడా ఆయన పాత్ర చాలా తక్కువగా ఉంది. అలాగే చూసుకుంటే మీరు పార్లమెంట్లో ఆయన ఎప్పుడైనా కానీ మన విజయవాడ ప్రాంతం తరపున లేకపోతే అసలు ఆంధ్ర రాష్ట్రం తరపున ఎప్పుడైనా మాట్లాడారా మీరు చూసుకోండి. ఎప్పుడూ కూడా మన రాష్ట్రం గురించి కానీ మన ప్రాంతం గురించి కానీ ఆయన పట్టించుకుంది లేదు. సో కొత్తగా ఈరోజు ఎంటర్ అయ్యి రాజకీయాలు తెలియకుండా, ఇక్కడ ప్రాంత సమస్యలు తెలియకుండా, ఇక్కడ ప్రాంత వాస్తవాలు తెలియకుండా ఆయన ఈరోజు మాట్లాడుతున్నారు. ఎవరో అనలిస్టులు చెప్పారని చెప్పి ఇక్కడ సింగపూర్ చేస్తాను, అది బెస్ట్ చేస్తాను అని మాట్లాడుతున్నారే కానీ అసలు ఆయనకి ఎటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది లేదు. అసలు ఎలా పరిపాలిస్తాము, ఐదు సంవత్సరాల్లో ఈ ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేస్తాం, ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి, ఇటువంటి వాటి మీద ఫస్ట్ ఆయన అవగాహన తెచ్చుకోమనండి, ఆ తర్వాత మాట్లాడమనండి.
ఇప్పటికే వైసీపీ నుంచి కొంతమంది నేతలు, కార్యకర్తలు కావచ్చు లేకపోతే నేతలు కావచ్చు,
బీజేపీలో చేరుతున్నారు, బీజేపీలో కానీ టీడీపీ కూటమిలో చేరుతున్నారు. ఇప్పటికే ఆయన ఏమంటున్నారంటే నేను వైసీపీని పశ్చిమ నియోజకవర్గంలో ఖాళీ చేస్తానంటున్నారు.
ఎవరు జాయిన్ అయ్యారండి? ఒక్కళ్ళు ఎవరో జాయిన్ అయ్యారు అంతే.
ఒకళ్ళు కాదండి, ప్రజెంట్
లేదు, ఒక్కళ్ళు ఎవరో జాయిన్ అయ్యారు. అలాగే మీరు చూసుకుంటే అటుపక్క నుంచి ఇటు జాయిన్ అయ్యారు చాలామంది ఉన్నారు. ఇక్కడ మన బ్రహ్మయ్య గారు ఏరి బ్రహ్మయ్య గారు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ నుంచి ఇటు జాయిన్ అయ్యారు.
Division president
పోతిన మహేష్ గారు ఇటు నుంచి జాయిన్ అయ్యారు. అలాగే చూసుకుంటే శివయ్య గారు కమ్యూనిస్ట్ నుంచి ఇక్కడే ఉన్నారు చాలామంది.
Shivayya communist నుంచి వచ్చారు.
అటు కూటమి నుంచి ఇటు జాయిన్ అయిన వాళ్ళు ఇక్కడే మీకు పది మంది కనపడుతున్నారు. చూపించమనండి ఎవరు జాయిన్ అయ్యారు అక్కడ బీజేపీ తరఫు నుంచి, ఇటు వైసీపీ నుంచి అటు వెళ్ళిన వాళ్ళని అంక ఫింగర్స్ మీద కూడా లెక్క పెట్టలేరు మీరు. అలాంటిది మీరు చూసుకుంటే అటు కూటమితో ఇది చాలా విసిగిపోయి వాళ్ళు చేసిన మోసానికి చాలా హర్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు బీసీలకి మైనారిటీలకి ఆ కూటమి అనేది చాలా మోసం చేసింది. పోతిన మహేష్ గారు నగరాలు బీసీ, ఆయనకి రావాల్సిన సీట్ని ఈరోజు ధనికులైన అలాగే అగ్రవర్ణాలకి చెందిన సుజనా చౌదరి గారికి అమ్మేసుకోవడం అనేది చాలా పెద్ద తప్పు. అలాగే మీరు కావాలంటే టీడీపీలో ఎన్నో మైనారిటీ నాయకులు ఉన్నారు, వాళ్ళకు కూడా ఎందుకు ఈ అవకాశం ఇవ్వలేదని నేను ప్రశ్నిస్తున్నాను. ఇలాంటివి చూసి చాలామంది ఈరోజు కూటమిలోంచి టీడీపీ, బీజేపీ అలాగే జనసేనలోంచి ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రావడం అనేది మీరు చూస్తున్నారు. సో ప్రజలు ఏం పిచ్చోళ్ళు కాదండి, లేదో మీడియాల ముందు మీడియాలకి ప్యాకేజీలు ఇచ్చి చాలా మాట్లాడుతున్నారు, కానీ ఈరోజు వాస్తవాలు ఏంటనేది ప్రజలందరికీ కూడా తెలిసినదే.
ఇప్పటికే మీరు చెప్తున్నారు పోతిన మహేష్ గారు పోతిన మహేష్ వైసీపీలో చేరారని చెప్తున్నారు కదా, ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన పాల్గొంటున్నారా పాల్గొనలేకపోతున్నారా?
టైం అవుతుందండి సార్. అది పోతిన మహేష్ గారిని అడగాలండి. అంటే ఇప్పుడు మేము మా పార్టీలోకి ఎవరు వచ్చినా కానీ మేము స్వాగతిస్తాము. అలాగే పోతిన మహేష్ గారు పడిన కష్టం అనేది మేము చూసాం. పది సంవత్సరాలుగా జనసేన పార్టీకి ఏకైక వాయిస్ అయిన ఇక్కడ మొత్తం ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో ఏకైక గళం ఇప్పింది ఆయన పోతిన మహేష్ గారు. అటువంటి ఆయన ఆయన మోసం చేశారు. అదే తరుణంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఆసరాగా ఉండి ఆయనకి ఆయన గౌరవాన్ని నిలబెట్టారు. సో తప్పకుండా వచ్చే రోజుల్లో పోతిన మహేష్ గారికి ఎటువంటి అవకాశాలు ఇస్తారనేది జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయిస్తారండి.
Good morning everybody. మరి ఈరోజు నలభై మూడో డివిజన్లో ఈరోజు మా ఎంపీ కేశినేని నాని గారు పాప కేశినేని శ్వేత గారి ఆధ్వర్యంలో మరి నలభై మూడు డివిజన్లో వన్ థర్టీ త్రీ సచివాలయం పరిధిలో గల మరి కనకదుర్గ రెడ్డి కాలనీలో పర్యటించడం జరుగుతుంది. మరి మా డివిజన్లో చూసినట్లయితే గత నలభై సంవత్సరాల్లో ఎప్పుడు లేని విధంగా మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి కొత్త పుంతలు తొక్కుతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు చూసినట్లయితే ఒక్క నలభై మూడో డివిజన్లో ముప్పై ఐదు కోట్ల అభివృద్ధి జరిగింది. డెబ్బై రెండు సీసీఆర్ బీటీ రోడ్లు వేయటం జరిగింది. మరి ఒక మూడు రెండు పార్కులు కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకో మూడు పార్కులు కమ వర్కులు జరుగుతున్నాయి. ఎలక్ట్రిసిటీ కానీ ఊర్మిళ నగర్ మెయిన్ రోడ్డు చూసినట్లయితే మరి నడుము లోతు గుంతల్లో జలమయము, వర్షాకాలంలో చాలా ఇబ్బందులు, ముఠా కార్మి ముఠా కార్మికులు ఎక్కువగా నివసించే ప్రాంతాల్లో మరి చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. దా దాన్ని గమనించి మా ఎల్లంపల్లి శ్రీనివాసరావు దృష్టికి తీసుకెళ్తే, మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తే మా నగరమే రాయన్ భాగ్యం స్పందించి ఇమీడియట్లీగా ఆ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అవుట్ఫాల్ డ్రైన్ కూడా ఇప్పటివరకు లేదు. మరి సిగ్గుచేటు. మరి దాదాపు పాతిక వేల మంది నివసిస్తున్న నివసిస్తున్న జనజీవనం నిరంతరం ప్రయాణం చేస్తూ ఉంటారు. మరి అవుట్ఫాల్ డ్రైన్ కూడా లేదు. మరి ముఠా కార్మికులు ఉభయ కమ్యూనిస్టులు చెప్తా ఉన్నారు, మేము అన్నీ చేస్తాము, చూస్తాము, మేము కార్మికులు పక్షపాతి చెప్పుకుంటూ ఉంటారు. ఉభయ కమ్యూనిస్టులు కనీసం కార్మికులకి ఐరన్ యార్డు పక్కన ఉన్నారు, నాలుగు వేల మంది కార్మికులు నిరంతరం ఉంటారు. వాళ్ళ కనీస వసతులు టాయిలెట్స్ కానీ, మరి భోజన వసతి సదుపాయం కానీ, మరి వాటరు తాగడానికి నీళ్లు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి కార్మికుల పక్షపాతి, కర్షకుల పక్షపాతిగా అభి అభివర్ణించవచ్చు. మరి పెద్ద ఎత్తున రోడ్లు కానీ, మరి కార్మికులకి భోజన వసతి సదుపాయం కానీ, వాటర్ ట్యాంకులు నాలుగు ఇవ్వడం జరుగుతుంది. టాయిలెట్స్ కూడా కట్టించడం జరిగింది. మరి ఎప్పుడు నిత్యావసర మరి అయినవి కూడా చేయ చేయటం వాళ్ళకి కుదరలేదు. మీరు మాటల ప్రభుత్వం కాదు, మాది చేతల ప్రభుత్వం. మరి పక్కనే దాదాపు రెండున్నర ఎకరాలు నిరంతరం కబ్జా కోరల్లో మరి కూరుకుపోతూ ఉంది. ఆ విషయాన్ని మా ఎమ్మెల్యే దృష్టికి, మా మేయర్ గారి దృష్టికి తీసుకెళ్ళగానే మా కమిషనర్ గారు వెంటనే స్పందించి మరి రెండు రెండున్నర ఎకరంకి ముప్పై ఐదు లక్షల్లో పెట్టి ప్రహరీ గోడ కూడా నిర్మించడం జరిగింది. ఈనాడు పేపర్ను ఒకటే అడుగుతా ఉన్నాను, ఆంధ్రజ్యోతి వాళ్ళని అడుగుతా ఉన్నాను. ఈనాడు పేపర్, ఆంధ్రజ్యోతి మా అధికార ఎమ్మెల్యేల మీద కానీ, అధికార కార్పొరేటర్ల మీద కానీ నిరంతరం మరి విషయం జల్లుతూ ఉన్నారు. మరి వీళ్ళు ఎమ్మెల్యే, మేయరు, కార్పొరేటర్లు, స్థానిక కార్పొరేటర్లు వీళ్ళంతా ఆ రెండున్నర ఎకరం కబ్జా చేస్తున్నారని ఎన్నోసార్లు మరి పేపర్లు వేయడం జరిగింది. మీకు కళ్ళు కనిపిస్తున్నాయని మీ ద్వారా అడుగుతా ఉన్నాను. కాంపౌండ్ వాళ్ళు నిర్మించాం. మరి మరి మేము వచ్చిన తర్వాత డెవలప్మెంట్ అనేది కనిపిస్తూ ఉంది. గతంలో ఎప్పుడు లేని విధంగా సంక్షేమ అభివృద్ధి ద్వారా మా ఒక్క డివిజన్కే వంద కోట్ల రూపాయలు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా స్కూల్ అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు ఎలిమెంటరీ స్కూల్ ఉంది ఊర్మల సుబ్బారావు నగర్లో ఊర్మల సుబ్బారావు నగర్లో మరి సిద్ధం కృష్ణారెడ్డి స్కూల్లో మరి పిల్లలు కూర్చుంటానికి ప్లేస్ కూడా లేని దుస్థితి. మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్కూల్ను కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. మా ఎంపీ గారు కేశినేని నాని గారు కూడా మరి గవర్నమెంట్ ఆసుపత్రికి కానీ మరి ఏదైనా స్కూల్స్ కానీ ఎక్కువ నిధులు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి అభివృద్ధి చేస్తున్న ఘనత వై ఒక్క వైఎస్ఆర్సీపీదేనే మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. మరి అభివృద్ధి మరి ఎప్పుడు లేని విధంగా not only నలభై మూడు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో చూస్తే వందల కోట్ల అభివృద్ధి. కేటీ రోడ్డు చూడండి, మరి వాటర్ ట్యాంకులు చూడండి, మరి అర్బన్ హెల్త్ సెంటర్లు, మరి మాకు ఆసుపత్రికి వెళ్ళాలంటే ఈ బడుగు బలహీన వర్గాలు కార్మికులు మరి గవర్నమెంట్ హాస్పిటల్ ఎన్ని కిలోమీటర్లు ఉందండి? దాదాపు పది కిలోమీటర్లు ఇక్కడ నుంచి వెళ్ళాల్సిన దుస్థితి. మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అర్బన్ హెల్త్ సెంటర్లు, మరి పక్కనే మరి హెల్త్ సెంటర్లు, మరి పెద్ద ఎత్తున వాలంటీర్ వ్యవస్థ ద్వారా మరి ఇంటి వద్దకే మరి సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఒక రేషన్ కార్డు కావాలంటే మా అమ్మ మా నాన్న మరి ముఠా కార్మికులుగా మా నాన్నగారు చేస్తున్నారు. ఒక రేషన్ కార్డు కావాలంటే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగేవాను, కాళ్ళు చెప్పులు అరిగిపోయాయి, చెప్పుకుంటానికి సిగ్గుచేటు. మరి పెన్షన్లు కూడా మరి పెన్షన్ కావాలంటే ఇంకో పెన్షన్, ఒక మనిషి చనిపోతే మరి చంద్రబాబు నాయుడు గారు ఇంకో కొత్త పెన్షన్ రిలీజ్ చేస్తారు. ఆ విధానాన్ని స్వస్తి చెప్పి మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అరవై నాలుగు లక్షల మందికి వాలంటీర్ వ్యవస్థ ద్వారా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్ వైపు మిగతా రాష్ట్రాలు దేశం మొత్తం మా రాష్ట్రం వైపు మన రాష్ట్రం వైపు చూసే విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానం కొనసాగిస్తున్నారు. రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ మరి ముప్పై రెండు లక్షల మందికి మరి పట్టాలు ఇచ్చిన స్థలాలు ఇచ్చిన ఘనత మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారే. మరి యావత్ దేశం మొత్తం ఆంధ్రదేశం వైపు చూస్తూ ఉంది, పేదరిక నిర్మూలన వైపు మరి అడుగులేస్తూ ఉంది. ఈరోజు తలసరి ఆదాయం చూసినట్లయితే మరి గతంలో కంటే ఎక్కువ పెరగడం జరిగింది. ఈ మధ్యకాలంలో మరి పేదరిక నిర్మూలన కూడా లెవెన్ పాయింట్ టూ సెవెన్ నుంచి five point five point five percent వరకే మరి పేదరిక నిర్మూలన కూడా తగ్గించడం జరిగింది. ఈరోజు డిబేట్లో మన రజనీకాంత్ కూడా చెప్పడం జరిగింది, భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో పేదరిక నిర్మూలన కూడా తగ్గుతుందని మరి చెప్తా ఉన్నారు. మరి ఎప్పుడు లేని విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధిని కొత్త పంతులు తొక్కిస్తున్నారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మరి మా ప్రభుత్వం వస్తుంది. ఇక్కడ కూడా ప్రజలు చెప్తా ఉన్నారు ఘంటాపథంగా. ఇక్కడ ఎంపీ కేశినేని నాని గారు కూడా గతంలో ఎంపీ గారు ఎంపీలు చాలామంది వచ్చి వెళ్ళారు, మరి వస్తూ ఉంటారు పోతూ ఉంటారు అనే విధంగా మా ఎంపీ కేశినేని నాని గారు మరి విజయ విజయవాడ నగరంలో ఫ్లైఓవర్లు తెచ్చిన ఘనత గతంలో ఎంపీలు ఉన్నారుగా, ఎందుకు తేలేదని మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను. మరి మా కేశినేని నాని గారు ఫ్లైఓవర్లు అవ్వచ్చు, అదేవిధంగా అభివృద్ధి గవర్నమెంట్ హాస్పిటల్స్ అవ్వచ్చు, పెద్ద ఎత్తున మరి విలేజ్లు కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ గారు, షేక్ ఆసిఫ్ గారు మరి సామాన్యమైన కార్యకర్త నుంచి ఒక కార్పొరేటర్గా చేయడం జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అదేవిధంగా స్టేట్ మైనార్టీ కార్పొరేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సామాన్య మైనార్టీలకి మరి ఏదైతే చెప్పారో మరి ఆ విధంగా మాట కట్టుబడి మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మైనార్టీలకు పెద్ద పెట్టేసి మరి విజయవాడ నగరంలో పశ్చిమంలో మా షేక్ ఆసిఫ్ గారికి మరి సీట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి పోతిన మహేష్ గారికి మరి పది సంవత్సరాలు కాళ్ళకు చెప్పులు అరిగాయి, వాయిస్ వినిపించారు. మరి బీసీలను మోసం చేసిన పార్టీ వాళ్ళది, మా పార్టీ బీసీలని పెద్ద పెద్దపీట వేయడం జరుగుతుంది. మరి ఆస్తులు లేకపోయినా సరే పెద్దపీట వేయడం జరుగుతుంది. మరి మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతని మీ ద్వారా తెలియజేసుకుంటూ మరి చక్కటి అభివృద్ధికి మరి తార్కాణం మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇంతటి చక్కటి అభివృద్ధికి చేస్తున్నట్టు మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి పట్టం కడటానికి మేము ఇంటికి వెళ్తుంటే ప్రజలు పట్టం కడతాము, అయ్యా మీరు రావక్కర్లేదు, ఎండ తిరగక్కర్లేదు, గంటాపదంగా చెప్తున్నారని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.